అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Haseena, Nakrekal P H C medical officer మాట్లాడుతున్నాను.
నకరికల్లు మండలానికి సంబంధించి మీకు ఏ ఏ గ్రామాలు వస్తాయి ఇక్కడ?
నకరికల్లు మండలంలో మా పిహెచ్సి కింద Challagulla, Nimetla, Uppalapadu, Nakrekal one, two, Gullapalli one, two, Narsinghpadu ఈ గ్రామాలు, వాటి కింద ఉన్న తండా పరిధి అంతా మన పిహెచ్సి కింద వస్తుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి డెంగ్యూ, మలేరియా జ్వరాలు కానీ ఇవేమైనా మీ పరిధిలో ఉన్నాయా?
ఇప్పుడు దాకా అయితే మా పరిధిలో ఏ ఎటువంటి పాజిటివ్ కేసు రాలేదు. కాకపోతే అందరూ వర్షాకాలం కాబట్టి ఈ డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు రావడం ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్త జనాలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు అంటే మన చుట్టుపక్కల పరిసరాలు నీటి నిల్వలు లేకుండా, తొట్లల్లో కానీ మన చుట్టుపక్కల ఏమైనా కొబ్బరి మట్టల్లో నీళ్ళు లేకుండా అలాంటి వరకు చూసుకోవాలి. ఈ నీళ్ళు నిల్వ ఉండడం వల్ల మనకి దోమల ఉత్పత్తి ఎక్కువైపోయి ఇలాంటి విష జ్వరాలు రావడం వస్తుందన్నమాట. అందుకని మనం జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు దోమ తెరలు వాడడం కానీ, మస్కిటో నెట్స్ యూస్ చేయడం కానీ, సాయంకాలం బయట కూర్చోకపోవడము, ఇంటి లోపల ఉండడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మంచినీళ్ళు వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగడం, బయట ఫుడ్ తినకుండా ఇంట్లో వండింది మాత్రమే తినాలి. ఈ వర్షాకాలంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు డెంగ్యూ జ్వరానికి సంబంధించి కానీ మలేరియాకి సంబంధించిన ఎక్కువగా దోమలు అనేవి నైట్ టైంలో అవి ఉంటాయా, పగల టైంలో ఉంటాయా అవి?
ఎక్కువ నైట్ టైం మనకి ఉంటాయండి అటువంటి జ్వర దోమలు. మనకి జ్వరం ఎక్కువగా రావడం, హై టెంపరేచర్ రావడం, అవి కుట్టినప్పుడు చలి జ్వరంతో ఉండడం కానీ, దద్దులు రావడం కానీ లక్షణాలు ఉంటాయి.
ఇవి లక్షణాలండి. ఓకే.
ఇంకా మనము మూడు రోజుల కంటే ఒక వారం కంటే ఎక్కువ జ్వరం ఉంటుందంటే ఖచ్చితంగా వచ్చి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాల్సింది కోరుతున్నాను. దాంట్లో ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయా లేవా, మన కణాలు ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకొని డెంగ్యూ పరీక్ష కూడా ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతుంది.
మీ హాస్పిటల్లో ప్రజలకు సంబంధించి ఎలాంటి రక్త పరీక్షలు చేస్తారు?
హాస్పిటల్లో కణాలకు సంబంధించి సిబిపి చేస్తాము, liver test, liver function test అంటాము, kidney function test, electrolyte test, ఇంకా టీబీకి సంబంధించి టీబీ స్పుటమ్ టెస్ట్ అంటాము, అంటే కళ్ళ పరీక్ష, ఎవరికైనా టీబీ వ్యాధి ఉందా లేదా అని, ఈ షుగర్ పరీక్ష, రక్త శాతం పరీక్ష, ఇవన్నీ చూసుకుంటాము. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఈ ఇటువంటి పరీక్షలన్నీ పిహెచ్సిలో చేస్తారు, ఉచితంగా చేస్తారు.
ఎక్కువగా ఆహారాన్ని వేడిగా తీసుకోవాలని చెప్పి అంటారు, వాటర్ కూడా వేడిగా తీసుకోమంటారు. ఆ వేడిగా తీసుకోవడం వల్ల ఆ ప్రయోజనం ఏంటంటారు?
వేడిగా అంటే అండి, మనము మనం ఎప్పుడైతే బాగా వండుతామో అది ఫుడ్ అయినా సరే వాటర్ అయినా సరే అందులో ఉన్న ఏమన్నా మైక్రో ఆర్గానిజమ్స్ అంటే క్రిమికీటకాలు ఏమన్నా ఉంటే అవి చనిపోయి మనకి మనం తీసుకుంటే నీట్గా హైజీన్గా ఉంటుంది. దానివల్ల మనకి టైఫాయిడ్ కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. జ్వరంతో మనము సేవ్ అవ్వచ్చు.
అంటే ఈ మలేరియాకి సంబంధించిన విషయంలో భాగంగా చాలామంది ఏంటంటే ఆ, బయటికి వెళ్ళి ఆర్ఎంపీల దగ్గర కానీ ఇలా డాక్టర్ దగ్గర డాక్టర్ దగ్గర కానీ టెస్టులు చేయించుకోకుండా ఓన్లీ ఏదో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు ఎక్కువగా. అంటే జ్వరమే కదా, వస్తే పోతుందని చెప్పేసి ఒకటి రెండు ఇంజక్షన్లు చేయించుకొని సైలెంట్ అయిపోతారు.
అవును.
అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు జ్వరం అనేది మనము ఎన్ని ఎన్ని రోజుల వరకు వస్తుంది అనేది ముఖ్యంగా మనం చూసుకోవాలి. ఇప్పుడు సీజనల్ కాబట్టి దగ్గు, జలుబు కూడా ఇటువంటి సాధారణంగా వస్తుంటాయి. వాటి వల్ల జ్వరాలు కూడా ఉంటాయి. కానీ ఒకసారి మూడు రోజుల కంటే ఎక్కువ, ఐదు రోజులు అలా ఎక్కువ దాటి జ్వరం వస్తుంది, కంటిన్యూగా హై ఫీవర్ వస్తుంది, చలి జ్వరంతో వస్తుంది అంటే ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. మీరు ఒకటి రెండు సార్లు ఇంజెక్షన్ చేసుకుంది తగ్గలేదు, అలానే ఉండిపోతే ఒక్కసారిగా కణాలు తగ్గిపోవడం కానీ ఇలాంటివి కాంప్లికేషన్స్ చూస్తాము. సో మీరు వచ్చి బ్లడ్ టెస్ట్ చేయించుకొని ఉచితంగా దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ పెట్టుకుంటాం. ఏదనేది నిర్ధారణ అయ్యాక దాన్ని బట్టి ట్రీట్మెంట్ పెట్టుకుంటే మంచిదని అందరికీ కోరుతున్నాను.
Thank you madam, thank you.
Thank you.